అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బి నాగకుమారి గారు రచించినటువంటి ఓ మగాడి కథ. ఇది అనుక్షణం అనుమానాలతో హింసించే భర్తను ఆమె భరించిందా, ఎదిరించిందా తెలుసుకుందాం. నాంది నాతి చరామి నాతి చరామి నాతి చరామి. పెళ్లి కొడుకు ఉచ్చారణలో అపశృతి ఆనందంగా మెలికలు తిరుగుతోంది. ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. ఎవరి హడావిడి వారిదే. ఎన్ని పెళ్ళిళ్ళు జరిపించినా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా హైరానా పడిపోతున్నాడు పురోహితుడు. వచ్చిన ఆహుతులు అలాగే ఉన్నారు. ఇంతదాకా ఎందుకు, సదరు పెళ్లి కొడుక్కే తెలియదు తనంత బాగా పదం అర్థం మారేంత చక్కగా ఉచ్చరిస్తున్నాను అని. హాయ్ వీనస్, కంగ్రాట్స్, ఒక రామదండు కదిలి వచ్చి కోరస్గా చెప్పింది పెళ్లి కూతురికి. ఇంత ఆలస్యంగానా రావటం? వీనస్ ఆనందంగా విసుక్కుంది. ఆ అమ్మాయి పేరు వీనస్ కాదు, సుశీల. అందంగా ఉంటుందని స్నేహితులంతా ముద్దుగా వీనస్ అని పిలుస్తారు. You are really marvellous. కాకి ముక్కుకి దొండపండులా మీ ఆయన అంత నలుపేమిటి? ఓ అమ్మాయి గుసగుసగా అడుగుతోంది. మిగిలిన వారు నవ్వుతూ ఆ అమ్మాయి నోరు మూయిస్తున్నారు. సుశీల చిరునవ్వు నవ్వింది. పెళ్లి కొడుకు చూపులు గబగబా రామదండు వైపు మళ్ళాయి. పట్టుచీరల పడతుల కన్నా ఆరడుగుల అబ్బాయిల సంఖ్య ఎక్కువగా ఉంది. పెళ్లి కొడుకు ఇబ్బందిగా కదలసాగాడు. పంచకట్టు వల్ల, తలపాగా వల్ల కలిగిన ఇరుకుదనం కాబోలు అనుకుంది పెళ్లి కూతురు. కానీ మనసే ఇరుకైపోయి ఇబ్బంది పెడుతుందని అనుకోలేదు. నుదురు చిట్లించి ముటముటలాడుతూ అయిన దానికి కాని దానికి పురోహితుణ్ణి విసుక్కుంటూ ఉంటే చెమట వల్ల కలిగిన చికాకేమో అనుకుంది. కానీ చవట ఆలోచనలు కలగటం వల్ల అని అప్పుడే ఎలా ఊహిస్తుంది ఆ పెళ్లి కూతురు? ఇక ప్రస్తావన ఏమిటంటే, పాల గ్లాస్తో లోపలికి ప్రవేశించిన సుశీల వైపు రెప్ప వేయకుండా గుచ్చి గుచ్చి చూశాడు రఘురాం. బదులుగా చిరునవ్వు నవ్వింది సుశీల. ఆ నవ్వులో ఎన్నెన్నో భావాలు, భాష కందని భావాలు, మనస్సుంటే కళ్ళు మాత్రమే చదవగలిగే భావాలు. కానీ రఘు ఆమెను శల్య పరీక్ష చేస్తున్నట్టుగా అదే పనిగా చూస్తూ పదునుగా అడిగాడు, ప్రకాష్ ఎవరు? నా క్లాస్మేట్. చిరునవ్వు. అంతేనా? ఫ్రెండ్ కూడా. అదే చిరునవ్వు, తొట్రుపాటు లేదా అమ్మాయి దగ్గర. ప్లస్ లవర్ కూడానా? చిరునవ్వు. నీ అడ్రస్ ఎక్కడా? ఏం మాట్లాడుతున్నారండి మీరు?
దిగ్భ్రాంతిగా అడిగింది. మరీ అంత స్టన్ అయిపోకు. మీరిద్దరూ ప్రేమించుకున్నారని, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారని ఎవరో ఆకాశరామన్న రాసిన ఉత్తరాన్నే ఇప్పుడు ఓ చిన్నపిల్లాడిచ్చి వెళ్ళాడు. స్టాప్ it please, ఇదంతా అబద్ధం. కళ్ళ నీళ్ల పర్యంతమైంది. నేను అంతే అయి ఉంటుందనుకున్నాను, అందుకే ఆ లెటర్ని చదివి ఈ లైటర్తో కాల్చేశాను. కొండంత రిలీఫ్. మరైతే పని కట్టుకుని ఉత్తరం రాయాల్సిన అవసరం ఎవరికి ఉంటుందబ్బా? నువ్వెవరినైనా ప్రేమించావా? ధర్మ సందేహం వెలిబుచ్చాడు. అనుమానం, జస్ట్ అనుమానం. ఈ మాంగళ్యం సాక్షిగా చెప్తున్నాను, నా జీవితంలో నేను ఇంతవరకు ఏ మగాణ్ణి ప్రేమించలేదు. కనీసం అలా ప్రేమించాలని కూడా అనుకోలేదు. నన్ను నమ్మండి. నమ్మకంతో సంసారం ప్రారంభిద్దాం. అప్పుడు నేనే నిరూపించుకుంటాను నా సంగతి. Sincerity, only sincerity. That's good. నాకు నా భార్య గురించి కొన్ని అభిప్రాయాలున్నాయి. నా భార్య ప్రేమంతా నా సొంతమే కావాలని, నా భార్యకు నేను తప్ప మరో మగాడు పరిచయం ఉండకూడదు అని. నేను చాలా స్వార్థపరుల్లా కనిపిస్తున్నానా? నో నో, మంచి పొసెసివ్ హస్బెండ్లా కనిపిస్తున్నారు. I like you. అరే, ఇంత జరిగాక, అందులోనూ మొదటి రాత్రి ఇంత జరిగాక ఆమె గులాబీ రంగు పెదవులను వదలటం ఇష్టం లేక కాబోలు చిరునవ్వు మళ్ళీ వచ్చి ఆమె పెదవులపై చేరింది. పెళ్లి పందిట్లో తను విన్న పేరుతో ఇంతగా ఆమెను ప్రశ్నించగలిగినందుకు తనకు తానే అభినందించుకున్నాడు. ప్రశ్నలకు అతీతమైన స్వర్గపు స్వర్గలోకపు అంచుల్ని చేరి వచ్చిన తర్వాత సిగరెట్ పీలుస్తూ ఆమెకు భర్తగా మొదటి కాంప్లిమెంట్ ఇచ్చాడు. That's good. నీకు నిజంగానే ఇదేమిటో తెలీదు. కాకి ఎంగిలో కుక్క ముట్టిన మృష్టాన్నమో అనుకున్నాను. You are perfectly all right. నిశ్చేష్టురాలైంది. ఇక సుశీల ఇట్రా. చెప్పండి, చిరునవ్వుతో అడిగింది. ఏమిటి మా బావతో ఏదో సరస సల్లాపాలాడుతున్నట్టున్నావు? తప్పండి, అలా అనకూడదు. నాకు అన్నయ్య గారు అవుతారు మీ బావగారు. ఈ ఊర్లో ఏ ఏ సినిమాలు ఆడుతున్నాయంటే చెప్తున్నాను అంతే. వాడొక గోపాలకృష్ణుడు కాకపోతే ఎవడో ఒక పిల్లాడిని అడగచ్చు కదా, నిన్నే అడగాల? బైది బై, నువ్వు గోపికవి రాధవి కావటం నాకు ఇష్టం లేదు. క్రింది పెదవి నొక్కి పెట్టి నిలబడింది. పొద్దున్న నువ్వు మాట్లాడుతున్న ఆ తెల్ల తోలుగాడెవడో? మా రెండో అన్నయ్య కలకత్తాలో ఉంటున్నాడు. కార్డు లేటుగా అందటం వల్ల ఇవాళ వచ్చాడు. అఘోరించాడు. ఇక నువ్వు వెళ్ళి వాడి కౌగిట్లో ఒదిగి అన్ని కబుర్లు చెప్పాలా? ఏం మాటలండి అవి, మా సొంత అన్నయ్య ఆయన. ఫ్రాయిడ్ ఏమన్నాడో తెలుసా? తల్లి రొమ్ము పాలు త్రాగే వయసులో కూడా మగాడు ఆమె నుంచి లైంగికపరమైన సుఖాన్ని అనుభవిస్తాడట.
The hell with Freud కసిగా అనుకుంది. లోపల పనుంది వెళ్ళనా? అక్కడ నిలబట్టం ఇష్టం లేక అడిగింది. కాస్తంత స్పృహలో ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకో. పెళ్ళైపోయింది కదా అని ఏదొచ్చినా మొగుడున్నాడు కదా అని కింద మీద కానరు అసలు మీ ఆడవాళ్ళు. అతని స్వరూపం నెమ్మది నెమ్మదిగా అర్థమవుతూ ఉంటే కాళ్ల పారాని కూడా ఆరకముందే అతనితో అడ్జస్ట్ ఎలా అవ్వాలో నేర్చుకుంటోంది ఆ కొత్త పెళ్లి కూతురు. ఏమిటలా వీధిలో నిలబడ్డావు? గుమ్మంలోనే ప్రశ్నించాడు. మీరొస్తున్నారేమో చూద్దామని. గుమ్మం దాకా వచ్చిన వాడిని లోపలికి రానా? చాలు చాలే, ఇలాంటి రంగసాని వేషాలు నాకు నచ్చవు, లోపలికి నడు. ఆమెకు నోట మాట రాలేదు. పెళ్ళికి మా వాళ్ళు పెట్టిన ఈ చీర ఈ రోజు కట్టుకో, హోటల్లో పార్టీ ఉంది, వెళ్ళాలి. నాకు కొద్దిగా తలనొప్పిగా ఉంది. ఏం పర్లేదు, వెయ్యి రూపాయలు పెట్టి అక్కడ డిన్నర్ ఇస్తుంటే బోడి తలనొప్పి, నువ్వు రాకపోతే ఎలా ఉంటుంది? ఎవరిస్తున్నారు? నేనే, మా కొలీగ్స్ అందరికీ డిన్నర్ ఇస్తున్నాను బయలుదేరుతుండగా చెప్పాడు. మా ఆఫీసులో కొన్ని వెకిలి మొఖాలు ఉన్నాయి, జాగ్రత్తగా బిహేవ్ చేయి వాళ్లతో. డిన్నర్ డిన్నర్ జరుగుతున్నంతసేపు ఆమెను ఒక్కంట ఇన్స్పెక్షన్ చేస్తూనే ఉన్నాడు. ఆమెకు ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉంది. లేడీ టైపిస్ట్ సెకండ్ షోకి రెండు టికెట్లు బుక్ చేసి వాళ్ళని సినిమాకి వెళ్ళమని చెప్పడంతో తప్పనిసరిగా సినిమాకి వెళ్ళారు. ఓహో, చిరంజీవి సినిమానా? థ్రిల్లింగ్గా అంది తెర మీద చిరంజీవి కనిపించగానే. అతని ముఖంలో వెంటనే రంగులు మారసాగాయి. ఆమె సినిమాలో లీనమైంది. అతడు ఆమెనే చూస్తున్నాడు. ఇంకెళ్దాం పదా, సినిమా చచ్చే అంత సస్పెన్స్లో ఉండగా అన్నాడు. ఏమండి ప్లీజ్ కాసేపు ఆగండి, కనీసం ఒక పావు గంట. నాన్ సెన్స్, నీకు మొగుడొద్దనుకుంటే మరి వాడే కావాలనుకుంటే సినిమా అశాంతం చూసి మీ పుట్టింటికి వెళ్ళు. లేచి నిలబడ్డాడు అతను. ఇంటికెళ్ళాక డబుల్ కాట్ మీద పడుకుని సీలింగ్ ఫ్యాన్ వంక చూస్తున్న ఆమెను అడిగాడు, నీకు చిరంజీవి అంటే అంత ఇష్టమా? ఆమె మాట్లాడలేదు. అతను తన కార్యక్రమం మొదలెట్టాడు. అడ్డు చెప్పి ఫలితం ఉండదని ఆమెకి తెలుసు, అందుకే సహకరించింది. స్వర్గద్వారాలు తెరుచుకోబోతుండగా అడిగాడు అతను, నా ప్లేస్లో చిరంజీవిని ఊహించుకుంటున్నావా? ఇంత యాక్టివ్గా ఉన్నావు? గబుక్కున వదిలేసింది అతన్ని. అరచేతుల్లో ముఖం దాచుకుని అటువైపు తిరిగింది. ఇటు త్రిప్పే ప్రయత్నం ఏమీ జరగలేదు. ఇక ఓ రోజు మధ్యాహ్నం ఆఫీస్లో రఘురామ్కి అనుమానం వచ్చింది, ఇంట్లో సుశీల ఏం చేస్తుందో అని. సెలవు పెట్టేసి ఇంటికొచ్చాడు. గుమ్మం దాకా వచ్చిన బెల్లు కొట్టబోయి చెవి తలుపు కానిచ్చాడు. ఓహో, that is that that is the touch. Come on Ravi, come on I say. లోపల నుంచి సుశీల గొంతు నుంచి తన్మయత్వంతో కూడిన ఆహ్వానం.
My God, తను అనుకున్నంత అయింది. పట్టపగలే ఇంత బరి తెగించిందా? ఇంకా లాభం లేదు, ఇవాళ అటో ఇటో తేల్చేయాలి. తలుపులు బాదాడు. అమిత ఆనందంలో ఉండగా కలిగిన చిన్న చిరాకును ముఖంలో కనిపించనీయకుండా తలుపు తీసింది సుశీల. ఎదురుగా రఘు. ఆశ్చర్యపోతూ, ఈ వేళప్పుడొచ్చారే, ఏదైనా ఫైల్ మర్చిపోయారా? కాదు, నువ్వు చేసే రంకుతనాలుంటాయి కదా, బట్ట బయలు చేద్దామని. ఏమండి? ఏడివాడు బెడ్రూమ్లో ఉన్నాడా, బాత్రూంలో ఉన్నాడా? ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు? అదే ఇందాక కమాన్ రవి అంటూ పిలుస్తున్నావు చూడు, వాడు. అతని వాక్యం పూర్తి కాకముందే పడి పడి నవ్వసాగింది. భలేవారండి మీరు, ఇంకా ఏమిటా అనుకుని హడల్సొచ్చాను. రవి అంటే రవిశాస్త్రి అండి. టీవీలో వన్ డే క్రికెట్ మ్యాచ్ వస్తుంది, రండి మీరు కూడా చూద్దురు గాని. అతని చేయి పట్టుకుని చిన్నపిల్లలాగా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. నీకే ప్లేయర్ అంటే ఇష్టం? రోజర్ బిన్నీ. ఈ మ్యాచ్లో ఉన్నాడా? ఉన్నాడు. అతని ముఖంలో రంగులు మారుతున్నాయి. టీవీ దగ్గరగా నడిచాడు అతను, వాల్యూమ్ పెంచడానికి వెళ్తున్నాడేమోనని. ఒక్కదాన్నే కదా అని వాల్యూమ్ తగ్గించి పెట్టుకున్నాను. అసలు టీవీలో ఆట చూస్తూ రేడియోలో కామెంటరీ ఉంటే చాలా బాగుంటుంది అలా వింటే. ఆమె ఏదో చెప్తూనే ఉంది. అతను టీవీ ఆఫ్ చేశాడు. ఆమె నోరు కూడా వెంటనే మూతపడింది. నాన్ సెన్స్, ఆడదానికి క్రికెట్ మ్యాచ్లేమిటి? ఆ ఆరడుగుల రోజర్ బిన్నీగాడు ఎప్పుడూ రాత్రిళ్ళు నీ కళ్ళలోకి కేవలం బ్రీఫ్తో వస్తాడా? రామ రామ, చెవులు మూసుకుంటూ లేచి నిలబడింది. మీకు ఈ విధంగా తప్ప ఇంకో విధంగా మాట్లాడటం రాదా? ఎందుకంటే నేను ఏ పాపం చేశానని నన్ను ఇలా అడుగడుక్కి వేధిస్తారు ఎందుకు? మీకు ఇలాంటి అనుమానాలు ఎందుకు వస్తాయి అసలు? నన్నేం చేయమన్నా చేస్తాను, ఏ శిక్ష విధించినా భరిస్తాను, కానీ నన్ను మాత్రం ఇలాంటి అనుమానాలతో మాటలతో చిత్రహింస పెట్టకండి. సడన్గా ఉన్నట్టుండి ఏడవసాగింది. సరేలే, ఇంకా సంగీతం ఆపు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, తలుపేసుకో. బూట్లు టకటకలు ఆడించుకుంటూ వెళ్ళిపోయాడు. సుశీల ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి అలాగే పడుకుంది. ఆఫీస్కి వచ్చిన తర్వాత ఓ క్షణం రఘురాం మనసు పీకింది. తను అనవసరంగా సుశీలను బాధ పెడుతున్నానేమో అని. కేవలం ఒక్క క్షణం మాత్రమే. మళ్ళీ రాయిగా అనుమానాల శిలగా మారిపోయింది. ఆ మనస్సును అలా శిలగా మార్చిన పరిస్థితుల్ని మళ్ళీ ఒకసారి నెమరు వేసుకోసాగాడు. ఎనిమిదేళ్ల వయసులో తల్లితో కలిసి అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళాడు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. రఘుకి నలుగురు మేనమామలు. పెద్దవాళ్ల ముగ్గురికి పెళ్ళిళ్ళైపోయాయి. చిన్నతన చిన్నతనికి ఇంకా కాలేదు. రెండో మేనమామ మిలిటరీలో ఉంటున్నాడు. అతని భార్య ఇక్కడే ఉంటుంది. ఓ రోజు అర్ధరాత్రి రఘు పిన్నతల్లి రఘు రెండో మేనమావ భార్యను నాలుగో మేనమావను ఒకే మంచంలో ఉండటం చూసింది. ఇంకేముంది, ఇల్లు మొత్తం మేల్కొంది. అందరూ నానా మాటలు అన్నారు ఆవిడ్ని. అత్తగారైతే కోడల్ని కొట్టింది కూడా. తప్పంతా తనొక్కదాంది అన్నట్టుగా తల వంచుకుని కూర్చుందామె. ఎవరేమంటున్నా ఎవరేం చేస్తున్నా రఘు మేనమావ మాత్రం ఛీ వేదవ కొంప అంటూ బయటికి వెళ్ళిపోయాడు. రఘు మనసులో బలమైన బీజం నాటుకుంది, అవ్యక్తమైన జుగుప్సాకర అభిప్రాయాలతో కలిసి. పదేళ్ల ప్రాయంలో ఇలాంటి సంఘటన ఇంకొకటి జరిగింది. వాళ్ళ పక్కింటి ఆవిడ ప్రసవించడానికని చెల్లెల్ని తోడు తెచ్చుకుంది. ఈవిడ బాలింతరాలే కోలుకునేటప్పటికీ ఆవిడ చూలింతరాలవటానికి సిద్ధమైంది. నెత్తి నోరు బాదుకుని ఊరు వాడ ఏకం చేసి చెల్లెల్ని ఇంట్లోంచి తరిమికొట్టింది. మొగుణ్ణి మాత్రం మొగుళ్లాగా చూసుకుంది. సరే, అది వేరే సంగతి. పదహారేళ్ళు వచ్చేసరికి పదహారేళ్ళు రఘు విధవ మేనత్త ఓ క్రిస్టియన్ అబ్బాయితో లేచిపోయింది. కాలేజీలో ఎన్నో రకాల అవమానాలను ఎదుర్కొన్నాడు. అప్పుడే ఆడదాన్ని ఎలాంటి హద్దుల్లో ఉంచాలో నిర్ణయించుకున్నాడు. చలం పుస్తకాలు, ఫ్రాయిడ్ సైకాలజీ అన్నీ చదివి ఆడదాన్ని ఏ ఏ కోణాల్లోంచి అణగద్రొక్కాలో చాలా బాగా నేర్చుకున్నాడు. కానీ అతి మామూలుగా ఇరవై ఏళ్ళు వచ్చేసరికి ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి కూడా తనను ప్రేమిస్తుందని భ్రమ చెందాడు. ఓ రోజు అనుకోకుండా ఆ పని కాస్త జరిగిపోయి రఘు పశ్చాత్తాపడుతుంటే, ట్యూబ్ లైట్ లాగా ఈ పని చేయటానికి అంత ఆలస్యమా, ఈ పని కోసమే ఎదురు చూస్తున్నా, మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చావు, బాయ్ అంటూ ముద్దు పెట్టుకున్న అమ్మాయి అతని జీవితంలోంచి తప్పుకుంది. రఘుకు అప్పుడు అర్థమైంది ఆడదంటే ఏమిటో. అతని దురదృష్టవశాత్తు అతనికి ఎదురుపడ్డ ఆడవాళ్ళంతా కలిసి అంత మంచి అభిప్రాయాలను అతనిలో మిగిల్చారు. ఇక ఏమండి, మా మేనత్త కొడుకొచ్చాడు, నిన్నిద్దామనుకున్నారా? కాదండి, ఈయన చాలా పెద్దవారు, మా నాన్నగారు అంత వయసు ఉంటుంది, మా మేనత్త మా డాడీకి కజిన్ అవుతుంది. అయినా సరే నాకు ఇలాంటి రాకపోకలు గెట్టవు నిష్కర్షగా చెప్పాడు. ఆ రోజు సాయంకాలం సుశీల ఆమె బావ మాట్లాడుతుంటే అతనికి ఒళ్ళు మండిపోయింది. అయినా ఆ క్షణంలో ఏం చేయాలో అర్థం కాల. రాత్రి మీద చేయివేస్తే సుశీల చెప్పింది, ఏమండి ఈరోజు ఎందుకో బాగున్నట్లేదు, వదిలేయకూడదు. ప్రతి ఆడదానికి మగాడి చేత బలవంతంగా అనుభవించాలంటుందట, నీకు అలాంటి కోరిక ఏదైనా కలిగిందా? లేదు బాబు, ఊరుకొందురు ప్లీజ్. అంతేనా? ఆ ముచ్చట మీ బావేదైనా తీర్చేశాడా? కరెంటు షాక్ అయినా సరే అలవాటైతే అంత షాక్ కొట్టదు. ఇంకో రోజు సుబ్బారావును చూశాడు, చూశావన్నాడు. కామేశ్వరరావుతో కామించాలనుకున్నావా అన్నాడు. అన్నాడు అన్నాడు అంటూనే ఉన్నాడు. ఇక ముగింపు ఏమిటంటే, ఓ రోజు సుశీల తీరుబడిగా ఆలోచించసాగింది. అసలు అసలు ఈ ప్రహసనానికి అంతు అయిపు తీరం ఏమీ కనిపించట్లా. తనే ఏదో ఒక ముగింపు చెప్పాలి. ఏం చెప్పాలి? ఏం చెప్పగలదు? చెప్పి చూపిస్తుంది. మరో రోజు కరెంటు బిల్లు రాసుకోవటానికి ఒక యువకుడు వచ్చాడు. తల ఎత్తి మీటర్ చూశాడంతే. తర్వాత పనంతా తలంచుకుని చేసుకుని వెళ్ళిపోయాడు. అక్కడే కూర్చుని షేవింగ్ క్రీమ్ రాసుకుంటున్న రఘు డబుల్ ఎడ్జ్ బ్లేడుని రేజర్లోకి ఎక్కిస్తూ అడిగాడు, ఏంటి వాడిని అలా తినేసి ఎలా చూస్తున్నావు? భర్తకని తెచ్చిన కాఫీ కప్పును టీపాయ్ మీద శబ్దమయ్యేలా పెడుతూ, పైన పడుకున్న ఎన్ని నిమిషాల్లో ఇజాక్యులేట్ చేయగలడా అని అంది. సర్రమంది బ్లేడు. What? కాస్తంత చూసి షేవింగ్ చేసుకోండి. ఎంత కొబ్బరి తెగించావు నువ్వు? నిన్ను నిన్నసలు ఊరికి ఆవేశపడకండి. ఏ మగాణ్ణి ఎంత దూరంలో క్రికెట్ ఆడుతున్న వాడిని చూసినా అదే నన్ను అనుమానించి అనుమానించి నా బ్రెయిన్ అలా కండిషన్ చేసింది మీరే. నోరు మొయ్. నేను నోరు మూసుకుని కూడా పని చేయగలను. నీకు విడాకులు ఇస్తాను. మీ మొహం. ఇంటికి తాళం వేసి వెళ్తాను ఆఫీస్కి. డూప్లికేట్ రెండో నిమిషానికల్లా చేయించి ఇంకొకరిని ఇంట్లోకి పిలిపించుకోగలను. పిలిపించుకుని ఆ మాత్రం తెలియదా నా చవట మగాడా? అతని మాటలు అర్థం కాలేదు అతనికి ఆమె మాటలు. నాకు ఉద్యోగం వచ్చింది, ఇవాళే జాయిన్ అవ్వాలి. పిచ్చి పిచ్చి ఆలోచనలు అనుమానాలు మానేసి సరిగ్గా ఉంటే ఉండండి, లేకపోతే నేనే ఒక పది మందితో తిరిగి మీకు మగతనం లేదని, అందుకే నేను అలా తిరుగుతున్నానని చెప్పగలను. కాఫీ త్రాగండి, చల్లారిపోయింది. టీవీగా నడుస్తూ లోపలికెళ్ళింది. చూసారా, మనం ఆడవాళ్ళని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదండి. వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, మంచి చేయగలుగుతారు, చెడు చేయగలుగుతారు, కావాలంటే మన రోడ్డు మీద కూడా పడేస్తారు. అందుకోసమని ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఆమె ఎవరినో చూసింది, ఆమెతో మాట్లాడింది, అతనితో మాట్లాడింది, ఇలాంటి మాటలు మనం ఎక్కువగా మాట్లాడకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అంత అనుమానం అవసరం లేదు ఎవరి మీదైనా. కావాలని ఎవ్వరు అట్లా భర్త అక్కడ ఉండగా ఎవరో మాట్లాడరు. అలా అంటున్నారంటే there is a some reason. అందుకని నిన్ను ఇబ్బంది పెట్టడానికి, ఎందుకంటే నువ్వు చేసే పిచ్చి పిచ్చి పనులన్నీ ఆమె కోపం వస్తూ ఉంటాయి కాబట్టి అలా మాట్లాడుతూ ఉంటుంది ఆమె చికాకు పుట్టి కావాలనే. అది అర్థం చేసుకోలేక ఏమేదో తిరిగేస్తుందని చెప్పని ఆయన గోలన్నమాట. అందుకని ఏం చెప్పింది, ఇప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది, నా బతుకు నేను బతకగలను అంటే ఏంటి, ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు, ఇన్నాళ్ళంటే నాకేదో లేక నీతో బతికాను కానీ ఇప్పుడు నేను బతకాల్సిన అవసరం కూడా లేదు, కావాలంటే నేను వెళ్ళిపోతాను అని. అంత దూరం వెళ్ళకూడదండి ఏదైనా. అంత దూరం వెళ్లకుండానే సమస్య సెటిల్ చేసుకోవాలి. అంత దూరం వెళ్ళిందంటే మాత్రం చివరికి వెనక్కి రావడం చాలా కష్టం. Thank you, thank you very much.